Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మహారాష్ట్ర రాజధాని ముంబై సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. థానే, నాసిక్లో వర్షం పడి ఆరెంజ్ అలర్ట్ ఉండగా ముంబై సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ ను ప్రకటించింది. వర్షం కారణంగా ఏర్పడే సమస్యలను దృష్టిలో ఉంచుకుని ముంబై, పూణే, పింప్రి చించ్వాడ్లోని అన్ని పాఠశాలలు, కళాశాలలను మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు. అవసరమైనప్పుడు మాత్రమే ఇళ్ల నుంచి బయటకు రావాలని పోలీసు యంత్రాంగం ప్రజలకు విజ్ఞప్తి చేసింది. వర్షాల కారణంగా దేశ ఆర్థిక రాజధాని ముంబై పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మాయానగరిగా పిలుచుకునే ముంబై భారీ వర్షాల కారణంగా వాటర్ సిటీగా మారిపోయింది. రోడ్లపై నీరు నిలవడంతో రాకపోకలు నిలిచిపోవడంతో పాటు లోకల్ రైళ్ల రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడింది. పలు ప్రాంతాల్లో వీధులు, ఇళ్లలోకి నీరు చేరినట్లుగా సమాచారం అయితే అందుతోంది. ప్రజలు తమ ఇళ్ల నుంచి నిత్యావసర వస్తువులను తొలగించి సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అక్కడ కుర్లా తూర్పు నుండి గోరెగావ్ వరకు అనేక ప్రాంతాల్లో నీటి ఎద్దడి పరిస్థితి చాలా తీవ్రంగా ఉంది. అంధేరి నుంచి అంబోలి వరకు, గోరేగావ్ నుంచి ఘట్కోపర్ వరకు నిన్న ఎక్కడ చూసినా నీరు కనిపించినా గురువారం పరిస్థితి కాస్త మెరుగుపడిందని చెప్పుకోవచ్చు. బుధవారం నీటి ఎద్దడి కారణంగా ప్రజలు ఇళ్లకు చేరుకోవడానికి నానా అవస్థలు పడ్డారు. ఇక అత్యవసర పరిస్థితుల్లో 100 నెంబర్కు డయల్ చేయాలని ముంబై పోలీసులు పౌరులను కోరారు.